మన యొక్క ప్రేమని భగవంతునికి స్నానం చేయించడం అంటే మన ప్రేమతో స్వామిని తడిపి స్వామికి చల్లదనాన్ని చేకూరుస్తున్నాం అన్నమాట. అయ్యా పెరుగెందుకు పోసారండి? ప్రేమకు ప్రతీక పాలైతే భక్తికి ప్రతీక పెరుగు అంటూ ఉంటారు. భక్తి ఎలా ఉండాలి? ఒక పూట ఉండి మరొక పూట భక్తి కాదు. ఇక్కడ వాస్తవానికి మేము ఎక్కడి నుంచో దూరం దూరంగా సేవించుకోవాలని వస్తూ ఉంటాం. ఇందాక స్వామివారు చెప్పారు, కొంతమంది ఆత్మహత్య చేసుకుంటూ ఉంటారు. నాకు ఏదో కోటి రూపాయలే ఉన్నాయి కొంచెం కావాలి అని. ఉన్న కోటి రూపాయలు ఎలా ఉంచుకోవాలో తెలియదు. నాకు పరీక్షలో 99 మార్కులే వచ్చాయి, ఇంకొక మార్కు రాలేదని ఒకడు ఆత్మహత్య చేసుకుంటూ ఉంటాడు. ఇలాగా. కానీ హనుమంతుడు కూడా చాలా తెలివిగలవాడే, ఆయన కూడా ఆత్మహత్య చేసుకుందాం అనుకున్నట్టు. కానీ జీవన్ భద్రాన్ని పశ్యతి, చనిపోకుంటే మనం మంచిగా ఉంటే మంచి పనులు చేసేటువంటి వారిని లేక ఆ మంచి పనులైనా చూడగలుగుతూ ఉంటాం కదా. అలాగా ఈ ఊర్లో ఎంతో మంది ఉన్నా ఆ చూసే అదృష్టం మీ అందరికీ మాత్రమే దక్కింది. ఎందుకంటే స్వామివారు చెప్పారు, పరిగెడుతూ పాలు తాగాలని చూస్తారు తప్ప జనాలు ఎవరు నిలుచుని నీళ్లు తాగాలి అని అనుకోరు. అద్భుతంగా వేణుగోపాల స్వామి మూర్తిని చిన్నజీయర్ స్వామి వారు బహుధా ప్రశంసించారు. ఇలాంటి మూర్తులు మరి మీరు ఎక్కడ చూడరు, అతిశయోక్తి కాదు ఇది. చాలా అందంగా ఉంటూ ఉండేటువంటి స్వామి. స్వామి దగ్గర మీరు చూసారో లేదో దగ్గరికి మీరు రోజు చూడాలి, మరి రోజు వస్తూ ఉంటారు కదా. ముందర 2 ఆవులు 2 దూడలు ఉంటాయి స్వామి దగ్గర, అత్యద్భుతంగా ఉంటాయి. ఇది తమిళనాడులో రాజమన్నార్ అని ఒక పెద్ద దేవాలయం, సుమారుగా 30-40 ఎకరాల్లో ఉంటూ ఉంటుంది. అక్కడ మాత్రమే కృష్ణుడికి వెనకాతల ఆవు ఉంటుంది అక్కడ. కానీ రాజగోపాలుడు అంటే గో సంరక్షకుడు కదా, మరి గోపాలుడికి చిహ్నం ఏమిటి? ఆవు. ఆవు ఒకటి ఉంటే సరిపోదు. ఇప్పుడు ఆవిడ ఉన్నారనుకోండి, పాపం ఆవిడ ఒక్కడే రాలేదు ఇక్కడికి, పిల్లని కూడా తీసుకొచ్చింది ఇక్కడికి. అంటే పిల్లవాడిని వదలకూడదు, భగవంతుణ్ణి వదలకూడదు. అలాగా ఆ స్వామి సవత్స గోవు అంటూ ఉంటారు. దానం ఇచ్చేటప్పుడు కానీ దానాన్ని తీసుకునేటప్పుడు కానీ ఒక్క ఆవును తీసుకోకూడదు, దూడతో ఉన్నటువంటి ఆవును స్వీకరించాలి. శాస్త్రం చెప్పింది దాన్ని సవత్స గవి అంటూ ఉంటారు. అలాగా స్వామి ఒకటి కాదు రెండు ఆవులు 2 దూడలు స్వామి పాదాల దగ్గర ఉంచుకున్నాడు. అంటే ఏమిటి దానికి ప్రతీక? ఒరే, ఒక ఆవు మాట్లాడడం రాదు, ఏది పడితే అది తింటుంది, ఎక్కడ పడితే అక్కడ తిరుగుతుంది, ఎండ చలి అని తెలియకుండా వీధుల్లో ఉంటుంది కదా. అలాంటి దాన్నే నేను రక్షించాను కదా, కొద్దో గొప్ప తెలివితేటలు ఉన్నారు అని అనుకుంటున్నాం మనం. అనుకుంటున్నాం, అనుకోవట్లేదా? మరి మీరు వచ్చి ఒకసారి సకృత్కృతాంజలి యథా తథా వాపి, ఎప్పుడో అప్పుడు వచ్చి ఒకసారి రెండు చేతులు జోడిస్తే నేను మిమ్మల్ని అనుగ్రహించనా అని చెప్పడం కోసం ప్రతీకగా స్వామి తన యొక్క తిరువడి అంటారు శ్రీపాదాన్ని, అక్కడ వాటిని ఉంచుకున్నాడు. అద్భుతమైనటువంటి సేవలు, అద్భుతమైనటువంటి మంటపాలు. మేము అనుకుంటూ ఉంటాం, అయ్యో మీ వెలిశాలలో ఉంటే బాగుండేది, మా అమ్మ మా నాన్న ఇక్కడ ఉంటే ఈ గుడి మాదయ్యేది, మాకు అదృష్టం దక్కేది ఒకటి, లేదా మా ఊళ్ళో ఇలాంటి వాళ్ళు ఎవరైనా ఉన్నా బాగుండు అనుకుంటూ ఉంటాం. అదేంటో అదృష్టం. మీరు అదృష్టవంతులు. ఆ అదృష్టాన్ని చక్కగా కాపాడుకునేటువంటి బాధ్యత మీ అందరి మీద ఉంది. ఇప్పుడు తేనె, పాలు ప్రేమకు ప్రతీక, పెరుగు భక్తికి, భక్తి పెరుగు గట్టిగా ఉండే పెరుగు. మామూలుగా ఈ రోజుల్లో కవ్వం పెడితే పోతుంది, కానీ మనకి గోదామ్మ వారు పాడతారు, కవ్వాన్ని పెరుగులో గట్టిగా గుచ్చితే కూడా తెగనటువంటి దృఢమైనటువంటి తెల్లనైనటువంటి రుచికరమైనటువంటి పెరుగు ఆ రోజుల్లో ఉండేది. కాబట్టి మనలో ప్రసాదం పెడుతుంటే భక్తి వస్తుంది, పూజలు ఉన్నాయంటే భక్తులు వస్తూ ఉంటాయి, లేదా ఏదో ఏదో ఉంటే భక్తులు వస్తాయి. కానీ ఎప్పుడు భక్తులు రావు. ఒకవేళ కష్టం వచ్చినా నష్టం వచ్చినా భక్తి ఉంటే అప్పుడు దృఢంగా ఉన్నట్టుగా చెబుతూ ఉంటారు అన్నమాట. అది రెండవది పెరుగు అయిపోయింది. తర్వాత ఏం పోసారండి? మూడోది ఏం పోసారు అమ్మా? తేనె పోసారు. తేనె దేనికి ప్రతీక అంటే అటు భక్తులతో కానీ ఇటు భాగవతోత్తములతో కానీ చుట్టూ ఉండేటువంటి సమాజంతో కానీ మాట్లాడేటప్పుడు తీపిగా మాట్లాడాలి, మంచిగా మాట్లాడాలి. భగవంతునితో మనకు సంబంధం ఎలా ఉండాలి? తీయగా ఉండాలి. అలాంటి సంబంధాన్ని మన మనస్సులో ఉండేటువంటి దాన్ని తోటి సమాజంతో పంచుకోవాలి. అలాంటి జిహ్వా మే మధుమత్తమా కర్ణాభ్యాం భూరి విశ్రువం అని మనకు ఉపనిషత్తు చెబుతుంది. మనం మాట్లాడేటువంటి మాట తీపిగా ఉండాలి. అంటే తీపిగా ఉండటం అంటే ఏమిటి? భగవంతుణ్ణి ఎల్లవేళలా కీర్తిస్తూ ఉండాలి అని దానికి అర్థం. మనం ఏం చేస్తాం? ఖాళీగా ఉన్నామంటే నలుగురు కలిస్తే ఏదో అనవసరమైన విషయాలు మాట్లాడుతుంటాం. స్వామివారు చెప్పారు ఒకసారి భాగవతంలో, ఎప్పుడైనా మూడవ వాడి గురించి మనం మాట్లాడుతూ ఉన్నామంటే వాడి పాపాన్ని మనం పంచుకుంటున్నాము అని అర్థం. అప్పుడు ఏం చేయాలి? ఏదైనా ఒక భగవంతునికి సంబంధించినటువంటి కథని మనం మనసారా స్మరిస్తూ ఉంటే, కాబట్టి తీయగా ఉండాలి. ఆ తీపి ఎవరిని చూడండి, చెరుకు ఉంటుంది, గట్టిగా ఉంటుంది. గట్టిగా పళ్ళు లేని వాడు అనుభవించాలి అంటే ఆ తీపిని కుదరదు. మెత్తగా ఉండాలి, చల్లగా ఉండాలి, తీయగా ఉండాలి. నాలిక మీద వేసుకోగానే అది ఏమవ్వాలి? గులాబ్ జామున్ కరిగిపోవాలి. ఏదో మైసూర్ పాకులాగా దాన్ని గట్టిగా నరికినట్టుగా ఉండకూడదు. కాబట్టి తేనె, హే భగవన్, ఎల్లవేళలా నీతోటి నీ భక్తులతోటి ఆనందంగా ఉండేటువంటి మృదుమధురమైనటువంటి రమణీయమైన స్పృహణీయమైనటువంటి తేనె వలె నా యొక్క పలుకు ఉండాలి అని మన యొక్క వాక్కుని స్వామికి అభిషేకం చేస్తాం.
అలా కొబ్బరి నీళ్లు, ఫలములు ఇవన్నీ దేనికి ప్రతీక అంటే భోగమునకు ప్రతీక. సినిమాలో అక్కడ ఇక్కడ తింటారో లేదో తెలియదు కానీ ఆ ఫుడ్ కోర్ట్ ఉంటుంది కదా, అక్కడ అన్ని రకాల పండ్లు ఉంటూ ఉంటాయి. అలాగా ఆ పండ్లన్నీ కూడా దేనికి అంటే భోగములకి, భాగ్యములకి, పువ్వులు పండ్లు. దేనికి స్త్రీ పుష్పాలు ధరిస్తుంది, దేనికి ధరిస్తుంది? తన భర్తకు ఆనందాన్ని కలిగించడం కోసం కాదు. లేదా ఇంట్లో 5-6 రకాల పండ్లు పెడతారు, దేనికి? తన పిల్లలకి తన భర్తకి భోగ్యంగా ఉండాలి. భోగములు భాగ్యములు అంటే ఏసీలు, ఫ్రిడ్జులు, బండ్లు, కార్లు కాదండి. పండ్లు, పాలు, పెరుగు, తేనె, నెయ్యి, అంటే ఆవు సంబంధమైనటువంటి ప్రతి వస్తువు భోగ భాగ్యములు ఇచ్చేటువంటిదే. అలాంటివన్నీ కూడా పళ్ళని పుష్పాలని స్వామికి అభిషేకం చేస్తూ ఉంటే మన కోరికలు ఉంటాయి చూసారా, ఇది నాకు కావాలి, ఇది నాది. ఒకటి పుష్పం తెల్లగా ఉంటుంది, ఒక పుష్పం ఎర్రగా ఉంటుంది. మన కోరికలు ఒకేలా ఉంటాయి, కోరికలు పరిపరి విధములుగా ఉంటూ ఉంటాయి అన్నమాట. ఎలా ఉంటాయి అంటే పుష్పముల వలె, ఫలముల వలె. తీపి యాపిల్ పండు ఒక తీయగా ఉంటుంది, సపోటా ఒక విధ తీయగా ఉంటుంది, ద్రాక్ష ఒక విధమైన తీయగా ఉంటుంది. ఇవన్నింటినీ కూడా కలిపి మంచి కోరికలన్నింటినీ, చెడు కోరికలు కాదు, మంచి కోరికలను ఒక చోట చేర్చి వాటితో కూడా స్వామికి అభిషేకం చేస్తూ ఉంటే స్వామి చాలా ఆనందపడతాడు. కుచేలుల కథ మీ అందరికీ తెలిసిందే. అన్ని ఫలములని, మామూలుగా ఒక కొబ్బరికాయ, ఒక చిటికెడు పసుపు, ఒక అగరత్తి. ఇప్పుడు గుళ్ళని అలా తయారయ్యాయి అంటే ఇక్కడ యజమానులు చక్కగా ధారాళంగా ఉన్నారు. ఎంత కావాలంటే అంత తీసుకుని స్వామికి అభిషేకం చేయండి. ఈ గుళ్ళో చేసేటువంటిది ఒక యజమాని చేసిన వేదం ఏం చెబుతుందంటే యథా పుష్పస్య సంపుష్పితస్య దూరాద్ గంధో వాత్యేవం పుణ్యస్య కర్మసు. ఎవరైనా వారి ఇంట్లో మంచి చామంతి ఒక 100 చెట్లు, గులాబీ మరొక 100 చెట్లు, జాజి, సన్నజాజి, ఇవన్నీ చెట్లు పెట్టుకున్నాం అనుకోండి, వాసన ఎవరికి వస్తుందండి? వాసన ఎవరికి వస్తుందమ్మా? పక్కింటి వాడికే వస్తుంది, ఆ ఇంటి వాడికి రాదు వాసన. గాలి ఒక చోట ఉంటుందా? అలాగా ఈ భగవత్ సంబంధమైనటువంటి క్రియాకలాపాదులు చేస్తూ ఉంటే అక్కడ జరిగేటువంటి భోగములు, భాగ్యములు, ఉత్సవములు, విశేషోత్సవములు ఇవన్నీ కూడా పుణ్యం ఎవరికి పెడుతూ ఉంటుందంటే అది ఒక చోట ఆగేది కదా. అగరబత్తులు వెలిగించుకొని మన ఇంట్లో పెట్టుకుని నేను కొనుక్కున్నాను 100 రూపాయలు ప్యాకెట్, నేను ఒక్కనే ఈ వాసన చూడాలి అనుకుంటే ఆగదు. తలుపులు వేసినా ఏది వేసినా అది ఎంత దూరం పెడితే గాలి అంత దూరం వెళ్ళి అందరికీ సుమధురమైనటువంటి స్పృహణీయమైనటువంటి సువాసన ఏ విధంగా అయితే వెదజల్లుతుందో ఈ భగవంతుడు, ఈ గ్రామం, ఈ జిల్లా, ఈ రాష్ట్రం అంత శక్తి ఉంటుందా అంటే 100 రూపాయలు పెట్టే ఒక ప్యాకెట్లో ఉండే ఒక పుల్లకి అంత శక్తి ఉంటే ఈ ప్రపంచాన్ని రచించినటువంటి స్వామికి ఆ విధమైన శక్తి ఉండదా? ఉంటుంది.
కాబట్టి అలాంటి ఎన్నెన్నో ఎన్నెన్నో మంచి మంచి విషయములను తెలుసుకోవడం కూడా గొప్పది. దేవుడికి అభిషేకం చేస్తుంటే చూస్తాం, కానీ చెవులకు పనేంటి, చేతులకు పనేంటి? భగవన్నామాన్ని చెబుతూ నోటికి పని, భజన చేస్తూ చేతులు కొడితే చేతులకు పని, వింటూ ఉంటే చెవులకు పని. స్వామివారు చెప్పారు, మన నబీ వేణుగోపాలాచార్య అద్భుతంగా చెప్పారు. నిజంగా ఇవన్నీ శాస్త్రాల్లో ఉండవు. భక్తి ఉండి, భక్తితో యుక్తి ఉండి, భక్తి యుక్తి జ్ఞానం కలిగినటువంటి మహానుభావులు లోతుగా శాస్త్రాలు చెబుతూ ఉంటారు. అద్భుతంగా చెప్పారు. మనం పాపం వద్దు వద్దు అనుకుంటామా? ఉదయం లేస్తే పాపం చేస్తాం. పుణ్యం కావాలి కావాలనుకుంటామా? సంవత్సరాన్ని ఒక మంచి పని కూడా చేయము. మరి ఎలా పోవాలి? నోటితో పాపం చేస్తాం తిడుతూ, చేతులతో పాపం తిడుతూ కొడుతూ, కాళ్ళతో పాపానికి వెళ్ళకూడని దగ్గరికి వెడుతూ, అలానే చెడు మాటలు వింటున్నా తప్పే. అందుకోసం స్వామివారు చెప్పారు, గుడికి వెళితే కాళ్ళతో చేసిన పాపం పోతుంది, గోవిందా అని నోటితో పిలిస్తే నోటితో చేసిన పాపం పోతుంది, చేతులు రెండు కొడితే చేతితో అవి ఇవి చంపుతూ ఉంటారు మీరు అప్పుడప్పుడు, అవి ఇవి తెచ్చి వద్దన్నా తప్పట్లేవు, అవి ఇవి తెచ్చి చంపుతూ ఉంటాం, చేతులకు పాపం ఉంటుంది, అదంతా పోతే మనకు ఆనందం కలుగుతుంది. కాబట్టి అలా అయిందన్నా అలాంటి స్వామికి భజనలు చేయడం ద్వారా, మంచి శ్రీ సూక్తులు పెద్దలు చెప్పినటువంటి వినడం ద్వారా అద్భుతమైనటువంటి శుభ ఫలితాలను పొందుతూ ఉంటారు. వారు చెప్పినవి ఏదో నాలుగు మాటలు స్వామికి సన్నిధిలో చెప్పుకుంటే ఆనందం కదా అని చెప్పుకోవటం. స్వామికి తిరుమంజనం అయిపోతోంది. మంజకాపు అని స్వామికి పసుపును అలంకరిస్తారు. పసుపును అలంకరించిన తర్వాత ఈ వసంతోత్సవంలో రేపు 14వ తారీఖు మంచి హోలీ ఉత్సవం వస్తోంది. ఆ హోలీ ఉత్సవం
الله أكبر
ఆవిడ కూడా ప్రహ్లాదుని ద్వారా వచ్చేటువంటి ఉత్సవమే హోలీ కూడా. కాబట్టి ఆ ప్రహ్లాదుడికి వాళ్ళ నాన్నగారు నిప్పులో పడేశాడు. నిప్పులో పడేసినప్పుడు ప్రహ్లాదుడు కాలలేదట. కారణం ఏమిటి అంటే మొదటిసారి వాళ్ళ అత్త చేయలే, సైలెంట్ గా ఉన్నారు. కాబట్టి వారందరికి జై శ్రీమన్నారాయణ. ముందొచ్చి కూర్చుంటే ఇంకా బాగుంటుంది, వెనకాలలో కూర్చునే కంటే అల్లరి చేయకుండా ముందొచ్చి కూర్చుంటే ఇంకా బాగుంటుంది. వచ్చే సంవత్సరం వచ్చి కూర్చుంది. జై శ్రీ
జై శ్రీమన్నారాయణ. భాగవతోత్తములారా, వార్షిక బ్రహ్మోత్సవంలో భాగంగా మూడవ నాటి సాయంకాల కార్యక్రమాన్ని ఇక్కడ అభిషేక మహోత్సవంతో పూర్తి చేసుకున్నాం.
క్రమంగా ఇక్కడ నుంచి స్వామి బయలుదేరి మళ్ళీ ఆలయానికి చేరుకుంటారు. స్వామి అక్కడ ఆలయంలో చేరుకొని ఆలయానికి చుట్టూ ఉన్నటువంటి అష్టదిక్పాలకులందరికీ కూడా బలిహరణ కార్యక్రమాన్ని చేసుకొని అక్కడ ఆలయంలో తీర్థ ప్రసాద గోష్ఠితోటి మూడవ నాటి కార్యక్రమాన్ని ఆలయంలో పూర్తి చేసుకుంటాం. తిరిగి రేపు ఉదయం జరగబోయేటువంటి నాలుగవ నాటి కార్యక్రమాన్ని ఉదయం 7 గంటలకు ఆలయంలో తెచ్చుకుంటే మిగతా సామాన్లన్నీ కూడా మన వాళ్ళు అక్కడ మీ అందరికీ తెచ్చుకుంటే మిగతా సామాన్లన్నీ కూడా మన వాళ్ళు అక్కడ మీ అందరికీ అందజేస్తారు. 10, 10:30 గంటలకి అక్కడ లక్ష్మీ పూజ కార్యక్రమం ఉంటుంది. ఇక్కడ నుంచి క్రమంగా భగవంతుడికి అలంకరణ చేసుకొని ఇక్కడ నుంచి ఆలయానికి బయలుదేరి అక్కడ ఆలయంలో తీర్థ ప్రసాద గోష్ఠితోటి బలిహరణ కార్యక్రమంతో మనం ఈనాటి నాలుగవ నాటి కార్యక్రమాన్ని పూర్తి చేసుకుంటాం. క్రమంగా ఇక్కడ నుంచి అందరు కూడా ఒక ప్రసాదం మీ అందరికీ ఇక్కడ అందజేస్తున్నారు. మిగతా వాళ్ళంతా కూడా భగవంతుడితోటి వచ్చేటువంటి వాళ్ళందరూ కూడా అక్కడ ఆలయంలోకి వస్తే అక్కడ చేసుకోబోయేటువంటి మిగతా కార్యక్రమాన్ని అన్నింటినీ కూడా అక్కడ చేసుకొని అక్కడ తీర్థ ప్రసాద గోష్ఠితోటి ఈనాటి కార్యక్రమాన్ని పూర్తి చేసుకుంటాం. జై శ్రీమన్నారాయణ. జై శ్రీమన్నారాయణ. జై శ్రీమన్నారాయణ. రేపు లక్ష్మీ పూజ కార్యక్రమంలో పాల్గొనాలి అనుకునేటువంటి వాళ్ళంతా కూడా మీ గృహాదుల నుంచి మంగళహారతులు, పుష్పాలు, కొబ్బరికాయలు, సామాన్లన్నీ మీరు తెచ్చుకుంటే మిగతా సామాన్లన్నీ కూడా మన వాళ్ళందరూ మీకు అందజేస్తారు. అక్కడ 10:30 గంటలకి మనం లక్ష్మీ పూజ కార్యక్రమాన్ని చేసుకుంటాం. జై శ్రీమన్నారాయణ.